ఇప్పుడు అమరావతికి సంబంధించి మొదటి దశ రైతుల ఆందోళన దేనికోసం అని నిన్న మనం ఒక వీడియో చేసాం. ఈరోజు ఆ దినంలోనే ఒక ఐటమ్ వేశారు చూడండి. దాన్ని బట్టి అమరావతిలో రైతుల పరిస్థితి ఏమిటి, ఫస్ట్ దశలో ల్యాండ్ పూలింగ్లో సమస్యలు తలెత్తిన వాళ్ళవి అనేది మీకు అర్థమవుతుంది. ఇప్పుడు రెండు వేల పదిహేను నుంచి పద్దెనిమిది మూడేళ్లలోపు ప్లాట్లను డెవలప్ చేసి ఇస్తామన్నది అప్పటి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో అధికారంలో ఉన్న ప్రభుత్వం రాసి ఇచ్చింది కదా. దానికి బాధ్యులను ఎవరు చేయాలి? ఆ కష్టాలకి వాళ్ళనే చేయాలి కదా. ఈ రోజున ఏమని రాసుకొస్తుందంటే ఈ దినం పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఉన్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ సమస్యలను తీర్చలేదట. దానికి నైతికంగా హక్కు ఉందా? బాధ్యత వహించాలా? గొప్పగా ముప్పై నాలుగు వేల ఎకరాలను సేకరించామని గొప్పలు చెప్తున్న ప్రభుత్వం మరి పద్దెనిమిది లోపు డెవలప్మెంట్ ఎందుకు చేసి ఇవ్వలేకపోయింది? తీసుకున్నది ఎవరు? నన్ను చూసి ఇచ్చారు అని చెప్తున్న పార్టీ నేతలు మరి మీరెందుకు ఆ పని పూర్తి చేయలేకపోయారు? ఇప్పుడు మళ్ళీ తిరిగి వచ్చారు తిరిగి వచ్చారు కదా అధికారంలోకి, పదమూడు నెలలు అయింది కదా. ఆ బాధ్యత మీరే కదా తీసుకోవాల్సింది. మరి నన్ను చూసే ఇచ్చారు, నన్ను చూసే ఇచ్చారు, నన్ను చూసే మళ్ళీ ఇవ్వబోతున్నారు అన్నప్పుడు అంటే మీరు చేసిన పనులకి ఇతరులు బాధ్యుల? సరే, ప్రభుత్వం అన్నప్పుడు కొనసాగించాలి కాబట్టి ఆ ప్రభుత్వం మీద నిందేస్తున్నారు. అది చేయనందుకే కదా మళ్ళీ మిమ్మల్ని గెలిపించింది. అయితే ఈ దినంలో రాసుకొచ్చిన పేర్లు ఉన్నాయి చూసారా, ఏది రిటర్నబుల్ ఫ్లాట్లో అసలు సేకరణకి ఇవ్వని భూముల్లో కేటాయించారు, పూలింగ్లో లే లేని భూముల రైతుల్ని రిటర్న్ ఫ్లాట్లు ఇచ్చారు అంటున్నారు కదా. వాళ్ళందరూ గత ఐదేళ్ళుగా తిరుగుతున్న వాళ్ళే, కొత్తగా వచ్చిన వాళ్ళేం కాదు ఆ సమస్యలతో. దీనికి సిఆర్డిఏ అధికారులట పరిష్కారం చూపించాలట. కూటమి రైతుల గోడు వింటేనే మేలు అట. చూసారా ఎంత మెత్తగా ఉంటాయో హెడ్డింగ్స్. అదే మనకి ఇష్టం లేని పార్టీ అధికారంలో ఉందనుకోండి, ఆ హెడ్డింగ్లు అలా ఉండేవి కాదన్నమాట. ఇప్పుడు మామూలుగా మనలాంటి వాళ్ళు ఏదన్నా చెప్తూ ఉంటే వీళ్ళకి ఆనదు, అసలు ఆనదు. ఏదో కావాలని దాని మీద పడి ఏడుస్తున్నట్టు. ఎవరికేం అవసరము? రైతులు ఇష్టపూర్తిగా ఇచ్చారు, ఇచ్చినందుకు వారికి ఏదైతే హామీ ఇచ్చారో అది ఖచ్చితంగా నెరవేర్చాల్సిన బాధ్యత వాళ్ళ మీదే ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది, ప్రభుత్వం మీదే ఉంటుంది. పద్దెనిమిది లోపు మీరు పూర్తి చేయనందుకు పూర్తిగా బాధ్యత మీదే. ఆ తర్వాత ప్రభుత్వం దాన్ని కంటిన్యూ చేయలేదు చెప్పింది, వాళ్ళు ఏమైనా చెప్పారా? మీరు సమస్యలతో పెట్టేళ్ళండి మేము వచ్చి తీరుస్తామని చెప్పారా? ల్యాండ్ పూలింగ్ అసలు ముప్పై నాలుగు వేల ఎకరాలకి ఎవరికి ఎక్కడ కేటాయించారో తెలుసుకునేసరికి మూడేళ్ళు పడుతుంది. మీరు ఎలా అనుకున్నారు అంత పెద్ద మొత్తంలో అంతంత ఒక చిన్న పాసు పుస్తకం మీద పేరు మార్చాలంటేనే నెలల తరబడి తిప్పుకునే యంత్రాంగం వాళ్ళ దగ్గర భూములు సేకరించటం, వాళ్ళకి రిటర్నబుల్ ఫ్లాట్లని అరవై నాలుగు వేల ఏడు వందల పదిహేను ఫ్లాట్లు ఎన్నో కేటాయించారన్నారు. వాటిలో ఈ సమస్యలు ఉన్నవి, అంటే అభ్యంతరాలు ఉన్నవి, వక్ఫ్ భూములు, దేవాలయ భూములు, రిజిస్ట్రేషన్లు అవనటువంటి భూములు లో కేటాయించినప్పుడు వాళ్ళు అమ్ముకోలేక, ఇది ఇచ్చిన ఫ్లాట్లని డెవలప్ అవ్వక నానా అవస్థలు పడుతున్నారని ఇప్పుడు బాధపడుతుంది కదా ఈ దినం. మరి ఆ రోజున ఏమైంది? పక్కాగా ఉంటేనే. అందుకనే ఇప్పుడు సెకండ్ దశలో నిబంధనలన్నీ మార్చింది. అందుకే మీరు చూసారో లేదో, ఒకసారి అంటూ సంతకాలు చేసిన తర్వాత ఇక మాకు సంబంధం లేదు, ఏమైనా పెట్టుకుంటాం అక్కడ, మీ ఫ్లాట్లో ఒక చోట కేటాయిచ్చేస్తాం, డెవలప్ చేసి ఇస్తాం. మళ్ళీ ఇది కూడా ఎప్పుడులోకి డెడ్ లైన్ కూడా పెట్టారు కదా. మరి డెవలప్మెంట్ చేసి ఇవ్వకపోతే ఏంటి నష్టపరిహారం అన్నది ఆ ఫస్ట్ దశలో కానీ సెకండ్ దశలో కానీ ఎందుకు లేదు? ఆ గ్యారంటీ ఉండాలి కదా. ఇప్పుడు ఎవరో కొంతమంది పెద్దలు వెళ్తారు, వాళ్ళకేదో హామీలు ఇచ్చారని చెప్తారు, అది ఎంతవరకు వాస్తవం? నిజరూపం దాల్చేది ఎప్పుడు? ఇవన్నీ వాళ్ళకే వదిలేసి మీకెందుకు మా రైతుల గురించి, మీకెందుకు మా పూలింగ్ గురించి అంటారా? మరి ఈ రోజున మీ తరపున మాట్లాడేది ఎవరు మాట్లాడతారు? పార్టీ వాళ్ళే మాట్లాడతారు కదా, మాట్లాడించుకోండి. బై.